హాయ్ వ్యూవర్స్, ఈరోజు మనం ఇంట్లో ఉన్న దొండకాయలు పాది లేత దొండకాయలతోటి పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దాం. రోటి పచ్చడి, దీన్ని రోటి పచ్చడి అంటారు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. దొండకాయలు చిన్న ముక్కలుగా కోసుకోవాలి. పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, వెల్లుల్లి రెప్పలు 3. పచ్చిమిర్చి మనకి కారానికి తగ్గట్టు చూసుకోవాలి. నేనైతే 3 కాయలు తీసుకున్నాను. ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి అది కాగాక దొండకాయ ముక్కలను ఇలాగా నిలువుగా కోసుకోవచ్చు, లేకపోతే గుండ్రంగా కూడా కోసుకోవచ్చు. ఇలా ఒకసారి మగ్గపెట్టి కొంచెం ఉప్పు వేయాలి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే ఉపయోగం మనకి, అది తొందరగా మగ్గుతుంది దొండకాయ అనేది. ఉప్పు అంతా కలిసేటట్లు కలుపుకొని దీన్ని మూత పెట్టుకుని ఉంచుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సగం మగ్గాక 2 పచ్చిమిర్చి మన కారానికి సరిపడా వేసుకోవాలి. జీలకర్ర, వేసి మళ్ళీ మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. చూడండి, ఇలా మగ్గాక వెల్లుల్లి రెబ్బలు వేయాలి. చూడండి, మనకి చూస్తుండగానే తెలిసిపోతుంది దొండకాయ బాగా మగ్గిపోయిందని. కొద్దిగా చింతపండు, చిన్న సైజు గోలిక్కాయ అంత చింతపండుని గుట్టులు లేకుండా తీసుకోవాలి. మళ్ళీ అది పక్కన పెట్టుకుని చిన్న పాను పెట్టుకుని పొయ్యి మీద దాంట్లో కొద్దిగా నూనె వేసుకుని తాలింపు సరుకులను వేసుకోవాలి. మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వేసి వేగనివ్వాలి. దొండకాయ చల్లారాక మనం దాన్ని మెత్తటి పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు వేయకూడదు. నీళ్లు వేయకుండా దాన్ని పేస్ట్ చేసుకోవాలి. 2 ఎండుమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి పోపు పెట్టుకోవాలి. పోపు వేగాక మనకి ఆల్రెడీ రుబ్బిన దొండకాయ పచ్చడిలోకి చేర్చాలి. వేడి వేడి అన్నంలోకి ఇది చాలా బాగుంటుంది. Thank you.